మే 13న జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్ ముఖ్యమంత్రిని చేసానికి సిద్ధంగా ఉన్నామన్నా. ముటుకూరు గ్రామానికి సంబంధించిన పెద్దలకు, అక్కచెల్లెమ్మలకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఒకటే ఆలోచన చేయండి అన్న. రేపు జరగబోయే ఎన్నిక 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి మధ్య జరుగుతున్న పరిపాలన. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద బిడ్డ బాగుండాలా, ప్రతి పేద కుటుంబం బాగుండాలా, ప్రతి పేద అక్క చెల్లెలు బాగుండాలని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేయండి, 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతల పెన్షన్ ఎండలో పోయి నిలబడి కాదు, ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవాలా అని ఆలోచన చేశాడా? మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంటికి పంపించి పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఈ ఊర్లో కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. గతంలో ఆ స్కూల్ ఎలా ఉంది, ఈ రోజు ఆ స్కూల్ ఎలా ఉంది, ఆ స్కూల్కి మన బిడ్డలు ఎలా పోతా ఉన్నారు గతంతో పోలిస్తే ఈ రోజు మంచి యూనిఫామ్ వేసుకొని మంచి పుస్తకాలతో ఇంగ్లీష్ మీడియం చదువుకొని మన బిడ్డలు కూడా మంచి పై స్థాయికి రావాలని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజున ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా. ఈ రోజు మన అక్క చెల్లెమ్మలకు అమ్మఒడి కానీ చేతి కానీ ఆసరా లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి పథకం 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసి నాకు అనుభవం ఉందని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు ఒక్కటనా చేశాడని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఈ గ్రామంలో ఒకటే అడుగుతా ఉన్నా, చాలా మంది ఎస్సీ ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అన్నా మీరు ఏ పథకమైనా తీసుకోవాలంటే గతంలో లాగా జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మాకు పథకం కావాలి, మాకు పెన్షన్ కావాలని అడిగే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉందని అడుగుతా ఉన్నా. ఈ రోజు నేరుగా మీ ఇంటికి వాలంటీర్ని పంపించి పథకాలు ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మీ ఆత్మగౌరవాన్ని పెంచుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మీ గ్రామంలో గతంతో పోలిస్తే ఈరోజు చిన్న చిన్న వైద్యాలు చూపించుకునే దానికి మీ గ్రామంలో 2 కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారని అడుగుతా ఉన్నా. ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అడుగుతా ఉన్నా, అన్నా గతంలో లాగా మీరు ఈ రోజు జగన్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎవరైనా పార్టీకి ఏ పార్టీకి కొట్టేసామని పథకాలు ఇచ్చారా? మీకు కూడా అమ్మఒడి ఇచ్చారు కదా, మీకు కూడా చేయూత ఇచ్చాడు కదా, మీ పెన్షన్లు కూడా ఇంటికే పంపించాడు కదా జగన్ అని అడుగుతా ఉన్నా.
అదే మీ నాయకులు ఏం చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే మా పార్టీకి ఓటేసిన వాళ్ళకే ఓడిస్తాం, మా పార్టీకి ఓటేసిన వాళ్ళ పథకాలు ఇస్తామని చెప్తుంది మీ పార్టీ అయితే. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం, పేదవాడైతే చాలు అని చెప్పి మీకు కూడా ఇస్తున్న మాట వాస్తవంగా నేను అడుగుతా ఉన్నా. నిజంగా మీరు గుండెల మీద చేసుకొని ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ అక్కచెల్లెమ్మలు కూడా చెప్తా ఉన్నాను అక్క, గుండెల మీద చేసుకొని చెప్పండి, ఈ ప్రభుత్వంలో మీకు మంచి జరుగుంటే జగనన్నకు అండగా ఉండండి, ఓటేయండి అని మాత్రం చెప్తా ఉన్నా. ఆలోచన చేయండి. ఈరోజు మళ్ళీ సంక్షేమం కొనసాగాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. గతంలో ఎప్పుడు ఇవ్వాలా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటంటే నేను మూడిస్తా, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది ఇస్తానంటే అది కాదు, నేను ఇంకో నాలుగింతలు ఇస్తా అని చెప్పి మోసం చేసేదానికి ముందుకు వస్తా ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చేది లేదు, సచేది లేదు. కానీ కేవలం తాను అధికారంలోకి రాను, నాకు వయసు అయిపోయింది, ఈసారి అధికారంలో రాకపోతే నా పార్టీ పరిస్థితి ఏంది, దాన్ని మోసేదానికి రాజశేఖర రెడ్డి లాగా నేను పులిబిడ్డను కనలేదే, నేను ఒక ముద్దపప్పును కన్నాను, ఆ పార్టీని ఎవరు నడుపుతారు, నడిపే శక్తి సామర్థ్యం ఎవరికి ఉంది ఆయన దిగులుతో మతి స్థిమితం కోల్పోయి ఏదంటే అది చెప్తా ఉన్నాడు. అవసరమైతే ఇంటికి ఒక కిలో బంగారం ఇస్తానంటాడు, కొత్త అల్లుడికి బెంచ్ కారు ఇస్తానంటాడు, ఏదైనా చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలో రావాలని చూస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒకటే చెప్తా ఉన్నా, చెప్పిన చేసేవాడు జగన్మోహన్ రెడ్డి అయితే, చెప్పిన వాటికి పంగనామం పెట్టేవాడు మాత్రం చంద్రబాబు నాయుడు అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేయండి అన్న, పాలిచ్చే గేదెని వదిలి దున్నపోతులు మాత్రం తెచ్చుకోవద్దని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మంచి చేస్తా ఉన్నారు, మన కుటుంబాలకి అన్ని రకాలుగా అండగా ఉన్నాడు. కానీ ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరిని కూడా మీకు మంచి జరుగుంటే, మీ కుటుంబానికి లబ్ధి చేకూరుంటే ఖచ్చితంగా జగనన్నకి అండగా ఉండండి. మంచి మెజారిటీ మనం మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మీ ఎమ్మెల్యే శాసనసభ్యులు మాచర్ల రామకృష్ణారెడ్డి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి కూడా ఇష్టడు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత గట్టిగా నమ్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచిన వ్యక్తి. కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా మరోసారి దీవించి ఆశీర్వదించి మన ప్రాంతాన్ని అభివృద్ధికి మీరు అందరూ కూడా సాయం చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీగా నాకు ఎంపీగా అవకాశం ఇచ్చాడన్న ఇక్కడ నెల్లూరు నుంచి ఇక్కడికి పంపించి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ప్రాంతానికి, మనసున్న ప్రాంతానికి నన్ను ఇక్కడికి పంపించారు. మీరు ఆశీర్వదించండి, దీవించి మాత్రం అడుగుతా ఉన్నా. నెల్లూరులో 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా చిన్న వయసులోనే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చేశారు. నా రాజకీయాన్ని అంతా కూడా అక్కడ పక్కన పెట్టి ఈ ప్రాంతానికి మీరు ఇంకా నన్ను పైకి తీసుకువెళ్తారని ఆశిస్తూ ఈ ప్రాంతానికి వచ్చాను. మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వమని మాత్రం కోరుతా ఉన్నా.
అలాగే మీ ప్రాంతానికి సంబంధించి ఈరోజు కొంతమంది చెప్పిన అబద్ధాలు చెప్పినా కూడా చెప్తా ఉన్నాను. కనీసం ఈరోజు నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అండదండలు లేకుండా నేనైనా రామకృష్ణ అన్న ప్రభుత్వ పనులు చేయగలుగుతామని అడుగుతా ఉన్నానన్న. అధికారం లేకుండా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా మనం ఏమైనా చేయగలుగుతామా? ఏ పనైనా చేయగలుగుతామా? అట్టయితే రోజు వరకు పురుషులు మేము తెచ్చాం మేము తెచ్చామని చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అండదండలు లేకుండా ఎవరు తీసుకురాగలుగుతారని అడుగుతా ఉన్నా. వరక పురుషుల గురించి చాలా మందికి ఇప్పుడు నేను కూడా చెప్తా ఉన్నా, నేను మంత్రిగా పనిచేసిన వరక పురుషుల గురించి నేను అనేక రివ్యూలు పెట్టినోడు. నేను దాని గురించి స్పష్టంగా ఈ ప్రాంతంలోని కాకపోయినా దాని గురించి క్షుణ్ణంగా తెలిసిన వాడిని నేను. కారణం ఏంటంటే ఎప్పుడు నేను మంత్రిగా నన్ను రామకృష్ణ కలిసినప్పుడల్లా వరికి పురుషుల గురించే చెప్పేవాడు ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ నా దగ్గర కానీ నేను ఎట్టైనా సరే కంప్లీట్ చేయాలన్నా దాన్ని కావాలని. కానీ వాళ్ళు కొన్ని మాత్రం అందరూ కూడా చెప్తా ఉన్నా, గతంలో కేవలం 24 ఎకరాలు 24,000 ఎకరాల వరకే, అంటే వెల్దుర్తి మండలం వరకే ఏ పర్మిషన్ లేకుండా ఏమీ లేకుండా ఉత్తిత్తి టెండర్ పెట్టి పిలిచింది ఆ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ శాసనసభ్యులు వెల్దుర్తి మండలం వరకే కాదన్నా, మాచర్లకి కావాలా, దుర్గి కావాలా, వినుకొండకి సంబంధించి బొల్లాపల్లికి రావాలా, పుల్లల చెరువు ఏదైతే ఎర్రగొండపాలెంకి రావాలని చెప్పి 1,25,000 ఎకరాలకి ఈ ప్రాజెక్టు కస్తేనే మొత్తం ప్రాంతం సస్యశ్యామలం ఉంటుందని చెప్పి తీసుకొచ్చిన వ్యక్తి, పోరాడిన వ్యక్తి, ఖచ్చితంగా చెప్తా ఉన్నాను మీ శాసనసభ్యులు రామకృష్ణ మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దానికి సంబంధించి ఆ రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండో ఫేజ్ కింద 3,000 కోట్ల రూపాయలకి సంబంధించి క్యాబినెట్ లో పెట్టాలి అంటే మంత్రుల సహకారం కావాలి, ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా పెట్టలేరు. అంటే క్యాబినెట్ లో కూడా ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా వీళ్ళు పథకాలు కార్యక్రమాలు తీసుకొస్తారని అడుగుతా ఉన్నా. అంటే ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా ఏమీ లేకుండా వరకు పురుషులు నేను తెచ్చాను నేను తెచ్చాను చెప్పటం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నా. అంటే ఈ రోజు నేను కూడా మంత్రిగా ఉన్నాను, అప్పుడు నేను కూడా సహకారం అందించా అంటే నేను తెచ్చానన్న వరకు పురుషులా కాదు, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మీ శాసనసభ్యుల సహకారంతో మా అందరి కొంతెంతో కొంత 5% 10% సహకారంతో ఆ ప్రాజెక్టు పట్టాలెక్కింది. అది వరల్డ్ లైఫ్ జోన్ లో పంప్ స్టోరేజ్ కొట్టాల, అంటే పులులు సంచరించే ప్రాంతంలో పంప్ స్టోరేజ్ కట్టాల. దానికి సంబంధించి అనుమతులు 2-3 సంవత్సరాలు పడితే కేవలం ముఖ్యమంత్రి గారి సంబంధం లేకుండా కేంద్రంలో మనకి పర్మిషన్లు ఇస్తారా అని అడుగుతా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి. ఈ గ్రామంలో మీకు రోడ్డు వేయాలంటే మీ ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ఒక రోడ్డు వేయగలుగుతారా అన్నా? ఒక కాలువ కట్టగలుగుతారా? ఒక 2 కోట్ల హాస్పిటల్ కట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలన్నా కానీ మీ ఎమ్మెల్యే పెట్టాలి. కాబట్టి ఆలోచన చేయండి. తప్పకుండా చెప్తా ఉన్నాం, వచ్చే 5 సంవత్సరాలలో పూర్తిగా వరికపూడిశెల పూర్తిగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యే సహకారంతో తప్పకుండా పూర్తవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఎవరెవరో చెప్పే మాటలు అంటే ఇక్కడ అన్నీ మేము తెచ్చామంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెచ్చారో నాకు తెలియదు. ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చొని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలే పాపం, ఆయన కూర్చోమంటే అందరూ తెచ్చారని చెప్పుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యేలు అయినా ఎంపీలు అయినా చెప్పే వరకే మా బాధ్యత, కానీ అది చేయాలన్నా ఆలోచన చేయాలన్నా చేసే సాహసం అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఆలోచన చేయండి అన్నా, తప్పకుండా రానున్న రోజుల్లో ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోనే మీ ఎమ్మెల్యేగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న దీంట్లోనే పూర్తవుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మా అందరికీ కూడా ఇంకొక నమ్మకం ఉంది, మీరు ఈసారి మంచి మెజార్టీతో రామకృష్ణని గెలిపిస్తే తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో ఇంకో పెద్ద పదవి కూడా రావచ్చన్నా, పెద్ద పదవి కూడా రావచ్చు, వస్తుందని నమ్ముతున్నా. కాబట్టి ఆశీర్వదించమని మాత్రం తెలియజేస్తా ఉన్నానన్న. మీ ఆశీస్సులన్నీ మాకు ఇవ్వండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి అక్కకి చెల్లికి అన్నకి ఒకటే చెప్తా ఉన్నా, ఫ్యాన్ వేసుకుంటే ఫ్యాన్ కింద చల్లని గాలిలో చల్లగా ఉంటాం. సైకిల్ వేసుకుంటే బయట ఉన్న సైకిల్ వేసుకుంటే ఎండలో తగిలి వడదెబ్బ తగులుతుంది. కాబట్టి మన కుటుంబాలు చల్లగా ఉండాలంటే ఫ్యాన్ వేసుకుందాం, జగనన్న వేసుకుందాం, మన కుటుంబాలు చల్లగా ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఎంపీగా నాకు, ఎమ్మెల్యేగా రామకృష్ణకి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందాం, మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వమని 2 చేతులు జోడించి శిరస్సు వంచి అడుగుతా ఉన్నాను. నా పేరు పేరుని కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి, మంచి మెజారిటీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్!
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.